Eroje sukravaram, అలానే dhanatrayodhashi. ఈరోజు ఈ ఒక్క దీపాన్ని దీనిపై వెలిగించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తారు. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని సంపద ఇస్తారు. అయితే ధనత్రయోదశికి హిందూ పురాణాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ధనత్రయోదశిని దీపావళి కంటే 2 రోజుల ముందు జరుపుకుంటాము. ఈ dhanatrayodhashi రోజునే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది అని శాస్త్రాలు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ ధనత్రయోదశి రోజునే శ్రీకృష్ణుడు కుబేరస్వామిని ధనానికి అధిపతి చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ధనత్రయోదశి రోజున లక్ష్మీ గణపతి కుబేరస్వామిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి ఎనలేని సంపద కలుగుతుంది అని, బంగారం పదే పదే కొనే అవకాశం ఉంటుంది అని, అంతేకాదు డబ్బు చేతి నిండా ఉంటుంది, డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి అని శాస్త్రం వివరిస్తుంది. ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవి కుబేరస్వామి గణపతిని పూజిస్తారో అలాంటి వారికి అపర కుబేరులుగా మారే అవకాశం అదృష్టం కలుగుతుంది అని శాస్త్రం సాక్షాత్తు నిరూపించింది. అంతేకాదు, ఈ రోజున ఎవరైతే కటిక దరిద్రుడైనా లేదా చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల కుబేరులుగా మారుతారు అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఈరోజు వెలిగించే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు బలి దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి సంవత్సరం పొడవుగా ఎలాంటి సమస్య వాటిల్లదు అని శాస్త్రం వివరిస్తుంది. బలిదీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఈరోజు సాయంకాలం అయితే ఈరోజు ధనత్రయోదశితో పాటు శుక్రవారం కలిసి రావటం మరింత విశేషం. అయితే లక్ష్మీదేవిని పూజించడానికి శుక్రవారం రోజు ఎంతో మంచి రోజుగా పరిగణించబడింది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే ఈరోజు శుక్రవారము అలానే dhanatrayodhashi రెండూ కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజుకి మరింత అద్భుతమైనటువంటి దైవాంగిక శక్తి అనేది ఉంటుంది. ఈ రోజున చేసే చిన్న పూజ అయినా పరిహారమైనా సరే 1000 రేట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని రకాల పూజలు పరిహారాలు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేయటం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈరోజు పెట్టే ఒక దీపానికి అత్యున్నత శక్తి అనేది వస్తుంది. ఈ దీపానికి చాలా అంటే చాలా శక్తి ఉంటుంది.
ఈ దీపంతో ఎవరైతే ఇలా చేస్తారో వారికి లక్ష్మీదేవితో పాటు మీ పితృదేవతల యొక్క అనుగ్రహంతో కూడా మీరు కోటీశ్వరులుగా మారుతారు. అయితే బలిదీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఈరోజు సాయంత్రం 6 దాటిన తరువాత గోధుమ పిండిని తీసుకోవాలి. ఆ గోధుమ పిండిలో బెల్లం నీళ్లతో కలపాలి. గోధుమ పిండిలో బెల్లం నీళ్లు పోసి కలిపి ఒక ముద్దలా తయారు చేసి ఆ ముద్దతో చిన్న పిండి ప్రమిదను తయారు చేయాలి. పిండి ప్రమిద అంటే తెలుసు కదా, మట్టి ప్రమిదకు బదులుగా పిండి ప్రమిదను వాడాలి. ఈ పిండి ప్రమిదను గోధుమ పిండి బెల్లం నీళ్లతో తయారు చేయాలి. అలా గోధుమ పిండిలో బెల్లం నీళ్లు పోసి తయారు చేసిన పిండి ప్రమిదను ఒక ఆకుపై, తమలపాకుపై పెట్టి ఆ దీపంలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి 3 వత్తులు కలిపి వేయాలి. మామూలుగా మనం దీపంలో 2 వత్తులు వేస్తూ ఉంటాము, కానీ ఈ బలిదీపంలో మాత్రం 3 వత్తులు కలిపి ఒక్కటిగా చేసి ఆ గోధుమ పిండి ప్రమిదలో వేయాలి. అలా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం దగ్గర ఒక రాగి నాణ్యాన్ని పెట్టాలి. రాగి నాణ్యం అందుబాటులో లేని వారు రూపాయి నాణ్యాన్ని కూడా పెట్టవచ్చు. అలానే ఒక గవ్వ ఒక రూపాయి నాణ్యం పెట్టి ఆ తరువాత ఇంకొక తమలపాకుపై ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి దాంట్లోని కొన్ని బియ్యంని పోయాలి. ఇలా పోసి ఆ దీపాన్ని రాత్రంతా అలానే వదిలేయాలి. అసలు ఈ దీపాన్ని ఎవరు వెలిగించాలి అంటే ఇంటి యజమానులు మాత్రమే వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటి యజమానులు వెలిగించాలి. ఇంటి యజమానులు దీపం వెలిగించిన తరువాత రాత్రంతా ఆ దీపాన్ని అలానే వదిలేసి మరుసటి రోజు దీపం కొండెక్కాక అందులో ఉండే వస్తువులు గవ్వ, బియ్యము, బెల్లము, రూపాయి కాయిను, గవ్వ, దీపం ఇవన్నీ కూడా ఏదైనా ఒక కవర్లో వేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టండి, లేదా పారే నీటిలో వదిలేయండి. ఇలా ఈరోజు dhanatrayodhashi రోజు చేస్తే గనుక ఇంట్లో ఉన్న వారికి సంవత్సరం పొడువుగా ఎలాంటి ఆపద వాటిల్లదు, ప్రయాణాల్లో ఆటంకాలు కలగవు, అన్ని పనుల్లో శుభం కలుగుతుంది. వారికి ఉన్న జాతక దోషాలు, దిష్టి దోషాలు, నరదృష్టి, నకారాత్మక శక్తి, శనీశ్వరుని చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. ఇక అలానే ఈరోజు ఉత్తరం దిక్కున కానీ లేదా దక్షిణం దిక్కున కానీ ఈ ఒక్క దీపాన్ని వెలిగించాలి. ముందుగా ఒక మట్టి ప్రమిదను కానీ, అంటే ఒక మట్టి చిప్ప, పెద్దగా ఉండే మట్టి చిప్పను కానీ, లేదా గాజు బౌల్ని కానీ, లేదా రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పొయ్యండి. అలా దొడ్డుప్పుని పోసాక ఆ ఉప్పు పైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ నల్ల నువ్వుల నూనెను కానీ దీపంలో పొయ్యాలి, ప్రమిదలో పొయ్యాలి. అలా పోసి అందులో 2 వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఉత్తర దిక్కున కానీ లేదా దక్షిణ దిక్కున కానీ దీపాన్ని వెలిగించటం వల్ల ఈ dhanatrayodhashi రోజున మన పితృదేవతలు సూక్ష్మ రూపంలో వస్తారు అని, వారు దీవించి వెళతారు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అలానే దొడ్డుప్పు అంటే శనీశ్వరునికి కూడా చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పు వల్ల ఈ దీపాన్ని వెలిగించడం వల్ల శని దోషాల నుండి కూడా బయటపడతాము. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు ఉండే సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. పరిహార శాస్త్ర పరంగా దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే సైన్స్ పరంగా చూసుకున్న దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది అని పరిహార శాస్త్రం స్పష్టం చేస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి అని. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.